కీడు తొలగాలి ఏపీ వెలగాలి అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి కాలువ శ్రీనివాసుల ఆధ్వర్యంలో గుమ్మగట్ట మండలం పొలుకుంట వద్ద చీకటి జీవో కాపీ ప్రతులను అలాగే చంద్రబాబుపై నమోదు చేసిన అక్రమ కేసుల ఎఫ్ఐఆర్ ప్రత్తులను దగ్ధం చేసి భోగి మంటల్లో కాల్చివేశారు ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో స్థానిక టీడీపీ నేతలు కార్యకర్తలతో కలిసి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్రంలో చీకటి పాలన తొలగాలంటే చంద్రబాబు పాలన రావాలని తెలుగుదేశం అధికారంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు ఈ సందర్భంగా టీడీపీ నేతలు కార్యకర్తలకు ఆయన చంద్రబాబు విజయం కోసం కష్టపడి క్షేత్రస్థాయిలో పని చేయాలని పిలుపునిచ్చారు వీడు వెలగాలి పేరుతో మనం ఈ ఈ భోగి పండుగ ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలనకు నాంది పలకాలని వచ్చే భోగి పండుగ నాటికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నాం ఈ నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరాచకము విధ్వంసము తప్ప అభివృద్ధి అనేది జరగనే జరగడం లేదు ఎక్కడ చూసినా ప్రతిపక్ష నాయకుల పైన అక్రమ కేసులు నా మీదే పద్దెనిమిది కేసులు అయినా ఇప్పటికీ ఏ నేరము చేయకపోయినా ప్రజల తరఫున మనం పోరాటం చేస్తున్నామని ప్రజల కోసం మాట్లాడుతున్నామని ప్రజా సమస్యల పైన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామనే కక్షతో ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున కేసులు పెట్టి మనమల్ని వేధిస్తూ ఉంది ఈ దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఆఖరి రోజులు వచ్చాయి మనకి మన రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సమావేశమై ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవాలి ఏ విధంగా ఈ దుర్మార్గపు పరిపాలనను అంతం చేయాలని సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఎక్కడా సభలు పెట్టకూడదని కార్యక్రమాలు చేయకూడదని ప్రజా ఆందోళనల పైన ప్రతిపక్ష పైన ఉక్కుపాదం మోపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లాగే పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచెత్తినాడు జగన్మోహన్ రెడ్డి మోడీ ఏదైనా మద్య నిషేధం అన్నాడు అది చేశాడంటే ఇరవై ఏళ్ళ ఆదాయాన్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకొని దాన్ని దుర్వినియోగం చేసి వైసీపీ నాయకులు వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఇచ్చాడు తప్ప ప్రజలు బాగుండాలని రాష్ట్రం బాగుపడాలని ఎంకటా ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు కాబట్టే ఈ అరాచక పాలనకు అంతిమ గీతం పాడడానికి దుర్మార్గపు పరిపాలనను అంతమందించి మళ్ళా ఒక ప్రజా పరిపాలన పేదల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి చూసే చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన తెచ్చుకోవడానికి మీరందరూ కూడా ఈ భోగి పండుగ రోజు లంకణ బద్దులై మన పార్టీ విజయానికి అహర్నిశలు పనిచేయాలని ఎందుకంటే సమయం తక్కువ ఉంది ఇంకా మనకు రెండేళ్ళ సమయం ఉంది కాబట్టి ప్రతిరోజు మనకు చాలా కీలకమైన రోజు ప్రతిరోజు మీరు పార్టీ అభివృద్ధిని పార్టీ గెలిపించేదానికి పనిచేయాలని మిమ్మల్ని పేరు పైన కోరుకుంటూ మేము